హాయ్ అండి, welcome to Rishith kruthik vlogs. మేమైతే టూర్ వెళ్తున్నాం. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ పెట్రోల్ పోయించుకుంటున్నామండి.
Tank full direct.
Petrol tank full చేయించుకున్నాక ఇక్కడ నుంచి బయలుదేరాము. ఇప్పుడు అవుటర్ ఎక్కుతున్నామండి.
Welcome to my vlogs. ఇవాళ వచ్చేసి మేము అన్నవరం పోతున్నా. అన్నవరంకి ఇప్పుడు డ్రైవింగ్ స్టార్ట్ చేస్తుంది మా డాడీ. ఇది టోల్గేట్ ఉంది.
ఇప్పుడు ఇక్కడ మేము టోల్ ఎంట్రీ అయ్యామండి. మేము ముందుగా అన్నవరం వెళ్దాం అనుకున్నాము, కానీ వచ్చేటప్పుడు విజయవాడ రూట్ నుంచి వద్దామని ఇప్పుడు వరంగల్ నుంచి సమ్మక్క సారక్క భద్రాచలం చూసుకొని అక్కడ నుంచి అన్నవరం వెళ్తున్నాము. ఇప్పుడైతే మేము మేడారం సమ్మక్క సారక్క టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడ బంగారాన్ని తీసుకెళ్తున్నాము అమ్మవారికి. ఇది దేశంలోనే అతిపెద్ద గిరిజనుల జాతర అండి. ఈ జాతర 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటే సర్వశుభాలు కలుగుతాయని ఒక నమ్మకం అండి. ప్రదక్షిణలు చేశాక అమ్మవారికి బంగారాన్ని సమర్పించామండి. ఇక్కడ దేవుల విగ్రహాలు ఉండవండి, కేవలం గద్దెలు మాత్రమే ఉంటాయి. ఏటా సమ్మక్క సారలమ్మను ఈ గద్దెలపైకి తీసుకొస్తారు. ఆ తర్వాత వారిని వనప్రవేశం చేయిస్తారు.
ఇంకోసారి మొక్కి దానిలో పెట్టేసుకో కవర్.
ఇక్కడ సమ్మక్క గద్దె దగ్గర మొక్కుకున్నాక సారలమ్మ గద్దె దగ్గరికి వచ్చి మొక్కుకున్నాము. సారలమ్మ గద్దె దగ్గర పక్కకు కూర్చున్నాము. ఇక్కడ మా బాబు ధ్యానం చేస్తున్నాడు. అక్కడ నుంచి పక్కనే ఉన్న గోవిందరాజు గద్దె దగ్గరికి వచ్చి ప్రదక్షిణలు చేశాము. ఇక్కడ నుంచి పక్కనే ఉన్న పగిడిద్దరాజు గద్దె దగ్గరికి వెళ్ళి కూడా మొక్కుకున్నామండి. సమ్మక్క సారలమ్మ దర్శనం కంప్లీట్ అయ్యాక బయటికి వచ్చాము. ఇక్కడ మామిడి పండ్లు కట్ చేసుకొని తింటుంటే కోతులు కనిపించాయి. వాటికి మామిడి పండ్లు వేస్తే అవి తింటున్నాయండి. దానికి ఒక చిన్న పిల్ల ఉందండి. తల్లి వెళ్తుంటే పిల్ల కోతి తల్లిని పట్టుకొని వెళ్తుంది. ఎంత క్యూట్గా ఉంది కదా. అది తల్లిని కౌగిలించుకొని పాలు తాగుతుంది. తల్లి ప్రేమ అంటే ఇలానే ఉంటుందేమో. ఇక్కడ నుంచి మేము భద్రాచలం వెళ్తున్నాము. భద్రాచలం వచ్చేసరికి 3:30 అయిందండి. మేము దర్శనానికి వెళ్తుంటే 4 o'clock వరకు క్లోజ్ ఉంటుందని చెప్పారు. మేము క్యూ లైన్లో నిల్చున్నాము. లోపలికి ఫోన్స్, కెమెరాస్ తీసుకెళ్ళనివ్వలేదు. దర్శనం అయిపోయాక ప్రసాదం తీసుకొని బయటికి వచ్చాము. కొన్ని ఫొటోస్ దిగాము. ఇక్కడ నుంచి మేము అన్నవరం వెళ్తున్నాము.